తొందరగా అంటే ఎవరు లేదా అయ్యి అన్ని
నువ్వు ముందు నువ్వు పక్కన
మేడం మేడం సర్పంచ్ అన్న, సర్పంచ్ అన్న.
సర్పంచ్ రాని.
నా ప్రెస్సలు కాడ ముందుకు. మేము ఇటు ముందుకు పండి వాళ్ళు ఇట్లా వస్తారు, మీరు ఇటువైపు రండి.
మీరు సర్దుకోండి, మీరు వెళ్ళిపోండి, అట్లా ఇంకేముంది. సైడ్ రచన.
ఏపీడీఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అధికారులకు, అనధికారులకు, మా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, మహిళా సోదరిమణులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా పెన్షన్ కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి అధికారులందరూ కూడా ఇంట్లో ఉండాలన్న ఆలోచనతో ఒక్కరోజు ముందే పండగ వాతావరణంగా సృష్టించిన ఘనత ఎవరంటే మన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుంది. ఈ రోజు మన అన్న చంద్రబాబు నాయుడు గారు రాయదుర్గం నేమకల్ ఆంజనేయ స్వామి గ్రామంలో కూడా ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి కూడా వస్తున్నారు. దాంట్లో భాగంగా నేను మన రాప్తాడ్ హెడ్ క్వార్టర్ లో కూడా పాల్గొన్నాం. చాలా సంతోషంగా ఉన్నారు. ఒకే కుటుంబంలో ఒక వికలాంగాన్ని దాదాపు 15,000 రూపాయలు ఈరోజు అందజేస్తే ఆ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉన్నారు. అమ్మ కేవలం 500 రూపాయలు వచ్చేది ఈరోజు మాకు 1500 రూపాయలు వస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకరు ఈయన దగ్గర మేము కాసుకొని ఉండేవాళ్ళం, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. నేనే నా కూలి కూడా ఇక్కడే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. మా ఆశీస్సులు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పిన వికలాంగులు కానీ వృద్ధులు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను వాళ్ళకు కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇంకా చాలా మంది పెన్షన్ రాలేదు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో, మావన్నీ కూడా పెన్షన్ తీసేశారని చెప్పారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, డిసెంబర్ లో మీరు ఎవరైతే పెన్షన్ అర్హులో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని ప్రత్యేకంగా మీకే చెప్తున్నాం. రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని కూడా చెప్తున్నాం. సంక్రాంతి కానుకగా మన అన్న చంద్రన్న కూడా రేషన్ కార్డులు అయితే ఏమి పెన్షన్లు కానీ అందరికీ ఇస్తాడని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నాం. ఇంకా చాలా వరకు ఇక్కడ వాటర్ మన ఆవుల షెడ్లు కానీ గొర్రెల షెడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా దాదాపు 104 దాకా మన రాప్తాడు హెడ్ క్వార్టర్ లో రాప్తాడు మండలంలో ఇచ్చినాం. ఈ రకంగా చూస్తే మన రాప్తాడు నియోజకవర్గంలో 600 పైన మన రాప్తాడు నియోజకవర్గం కూడా మనం తీసుకున్నాం. చాలా ముందుగా మన రాప్తాడు నియోజకవర్గం అనంతపురం 2 జిల్లాల్లో కలిపితే ఫస్ట్ కూడా మనం ఇక్కడ ఓపెన్ చేసేది కూడా ఒక రాప్తాడు నియోజకవర్గం సంబంధించిన అధికారులకే దక్కుతుందని ప్రత్యేకంగా కూడా నేను కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరికైతే ఉపయోగం ఉండాలో అలాంటి వాళ్ళు ఆవులుండి పశువులు కానీ అదేవిధంగా గొర్రెలు పెంపకం ఉండే గొర్రెలకు కానీ దీనిలన్నిటికీ కూడా ఇస్తే ఉపయోగం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా హడావిడికి తొందరగా చాలా నీట్గా ఇంకా చేత నుంచి 10 రోజులుగా పడిన డబ్బులు వేసి అయినా చాలా బాగా ఇక్కడ షెడ్లు కూడా కట్టుకున్నారు. ఓనర్స్ కూడా వాళ్ళు కూడా మేము కూడా అభినందిస్తాం. ఏదైనా ప్రభుత్వం తరపున ఇస్తే ఈ విధంగా కట్టుకుంటే ఇంకా ఎన్నైనా ఇచ్చేదానికి మనం కూడా సిద్ధంగా ఉంటామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. చాలా బాగున్నాయి. 2 షెడ్లు చూసాం, రెండు కూడా చాలా బాగా కట్టుకున్నారు. వాళ్ళు కూడా ఆ ఓనర్లు కూడా అదే ఆనందంగా ఉన్నారు. అమ్మ మాకు షెడ్ లేకపోయినది ఇస్తేనే వెంటనే మేము ఇది కట్టుకున్నామని. ఆదర్శంగా వీళ్ళిద్దరిని కుటుంబాలు కూడా తీసుకోవాలని మన రాప్తాడు నియోజకవర్గం మన 2 జిల్లాల వల్ల ఉండే అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. వాళ్ళకు కూడా మా అందరి తరపున అభినందనలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం మనం కట్టారు. ఇప్పుడు ఆత్మకూరులో కూడా దాదాపు 70 దాకా రెడీ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా అడిగాం, ఇక్కడ కూడా దాదాపు 72 రెడీగా ఉన్నాయన్నారు. డిసెంబర్ 16, 20 లోపల మనం కడితే ఒకే రోజు ఒక్కొక్క మండలంలో అన్ని కూడా ఓపెనింగ్లు పెట్టుకుంటే రికార్డు కూడా సృష్టించవచ్చు అని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా అధికారులు కూడా బాగున్నారు, బాగా పరిగెత్తిస్తున్నారు. మీకు ఫోన్ చేసి సతాయిచ్చి అయినా వాళ్ళు కట్టమని చెప్తా అంటే అదే విధంగా మీరు కూడా నడుచుకొని మన లీడర్లందరూ కూడా సహకరించి కట్టిన దానికి ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సార్ వస్తున్నారు కాబట్టి 11:30కి 12:30కి అక్కడికి వెళ్ళాలా, లేదంటే మీ దగ్గర అంతా కూర్చొని ఈ రోజు ఆఫీసులో కూడా మనం మాట్లాడే వాళ్ళం. పెన్షన్లు ఇంకా ఏమైనా ఉంటే మండలంలో కూడా పూర్తి స్థాయిలు చేయమని ప్రత్యేకంగా ఎంపీడీఓ గారికి కానీ సెక్రటరీలకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ, రాని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని మన లీడర్లు కూడా వాళ్ళందరికీ కూడా చెప్పి చేసుకోమని చెప్పాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. హెడ్ క్వార్టర్ లో కూడా నడుస్తా ఉంటే రోడ్లు చాలా డ్యామేజ్ గా ఉన్నాయి, అవి కూడా విడతల వారిగా మనం వేస్తాం. వస్తా అంటే చెప్తా అన్నారు, అక్క ఆవిడ వైఎస్ఆర్ ఇది రోడ్డు వేయలేదు అంటున్నారని. సిగ్గుండాలి వాళ్ళకి కూడా. 5 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేలుగా ఉండి మీకు మీ ఎమ్మెల్యేతో అడిగి ఎందుకు మీరు రోడ్డు ఒక్క రూపాయి రోడ్డు కూడా తెచ్చుకొని వేసుకోలేని పరిస్థితి మీది ఉండింది. 6 నెలల్లోనే మేము 5 నెలల్లోనే దాదాపు 23 కోట్ల రూపాయలు తెచ్చి మేము రోడ్లు వేపించుకునే ఘనత ఒక పరిటాల సునీతమ్మకే దక్కుతుందని కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాం. మా కార్యకర్తలు మా లీడర్లు అడగంగానే వెంటనే రోడ్లు గాని షెడ్లు గాని అన్ని కూడా తెప్పించాం. అందరూ కూడా ఆనందంగా ఈ రోజు వేస్తున్నారు. ఇంకా నేను కూడా కొన్ని చెప్పినాను, అవన్నీ కూడా విడతల వారుగా పూర్తి స్థాయిలో చేస్తానని మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.